నిరుద్యోగుల తరపున అదేవిధంగా ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల పట్టభద్రుల ఉప ఎన్నికల్లో నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న అశోక్ సార్కి మనం అందరం మద్దతు తెలుపుతూ ఉన్నామన్న. ఎందుకంటే అశోక్ సార్కి మేమే చెప్పినాం, సార్ మీరు పోటీ చేయాలి, మీలాంటి వ్యక్తి చట్టసభలో ఉండాలని చెప్పి మనం సార్కి చెప్పడం వల్ల సార్ 8వ తారీఖు నామినేషన్ వేయబోతున్నాడు అన్న. నల్గొండలో 8వ తారీఖు రోజున మీరందరూ వచ్చి సార్ యొక్క నామినేషన్ని కార్యక్రమాన్ని మీరందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను అన్న. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, సార్ కూడా మొన్ననే కోర్సు కూడా ఫ్రీగా అదే 1 రూపీతో కోర్సు పెడతా ఉన్నారన్న. ఇప్పుడు మనం బయట తీసుకుంటే 4-5 వేలు అవుతుంది, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా నిరుద్యోగుల తరపున సార్ యొక్క ప్రతి ఒక్క అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాడు. గత ప్రభుత్వంలో సార్ని ఏ విధంగా లాక్కెళ్ళి అరెస్ట్ చేశారో మీ అందరికీ తెలుసు. దాదాపుగా సార్ పైన 14 క్రిమినల్ కేసులు ఉన్నాయన్న మన నిరుద్యోగుల బాధితుల తరపున పోరాడినందుకు. కాబట్టి మీరందరూ వచ్చి అశోక్ సార్ యొక్క నామినేషన్ కార్యక్రమాన్ని మీరందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నామన్న. అందరూ ఓటు వేయాలన్నా, మీరందరూ ఓటు వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అశోక్ సార్ని మనం గెలిపించుకోవాలి. మీకు తెలిసిన మిత్రులు చెప్పండి, ఆ మిత్రులు మరో మిత్రులు చెప్తారు. వందలు వేలైతే వేలు లక్షలైతే భారీ మెజార్టీతో మనం అశోక్ సార్ని గెలిపించుకోవాలన్నా. ఇప్పుడు నవీన్ మాట్లాడు.
అన్న అందరికీ నమస్తే అన్న, నా పేరు నవీన్ పట్నాయక్. యాక్చువల్గా మేమంతా కూడా ఒక్కొక్క సమస్యతోని సార్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళం అన్న. మేము కూడా చదువుకున్నాము. ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్లో రాసినప్పటికీ ఎక్కువ మార్క్స్ వచ్చినప్పటికీ మాకు జాబ్ రాలేదని చెప్పేసి మాకంటే ఒక 40-50 మార్కులు తక్కువ ఒక వ్యక్తికి జాబ్ వచ్చింది. ఇది ఎందుకు సార్ ఇంత సమస్య ఏంది ఎట్లా అని చెప్పేసి అంటే సార్ మా కోసం ఫైట్ చేసిండు. జియో నంబర్ 46 తీసుకొచ్చి మన వరంగల్, నల్గొండ, కరీంనగర్ వీళ్ళంతా కూడా వీళ్ళ గొంతు కోసే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇలాంటి చాలా లోటుపాట్లు ఉన్నాయి. అయితే అశోక్ సార్ ఇప్పుడు మెయిన్గా ప్రధానంగా నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఇవి, ఇది శాసనసభ ఎలక్షన్స్ కావు. శాసనసభ ఎలక్షన్స్లో జీరో నాలెడ్జ్ ఉన్న పర్సన్ కూడా పోటీ చేయొచ్చు, డబ్బు ఉంటే ఎవరైనా చేయొచ్చు. బట్ ఇది ఎమ్మెల్సీ అంటే ఒక శాసన మండలి, చట్టసభ అంటే ఇది పెద్దల సభ అంటారు, మనం చదువుకున్నాము, ఇది దీన్ని ఎగువ సభ అంటారు, శాసనసభ అంటారు. అలాంటి సభలో ఒక మేధావిని పంపించాలి మనం. ఎందుకనంటే మేధావిని పంపకపోతే ఏం జరుగుతుందంటే ఒకవేళ అసలు ఇందులో ఈ ఎలక్షన్లో ఒక ప్రభుత్వం తరపున అటువంటి ఒక అభ్యర్థి నిల్చోవద్దు. ఎందుకనంటే ఒక బిల్లు పాస్ చేయాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక బిల్లు మన అందరి కోసం సంక్షేమం కోసం ఒక బిల్లు పాస్ చేస్తున్నట్టుగా ఫస్ట్ శాసనసభలో వాళ్ళు పెడతారు. మళ్ళీ ఆ బిల్లుని ఈ శాసన మండలిలో కూడా ప్రభుత్వం తరపున అధికారులు ఎక్కువ మంది ఉన్నారనుకో, ఆ బిల్లును వాళ్ళు మళ్ళీ ఆమోదం చేయకుండా కూడా అక్కడ కూడా ఆపుతారు. అంటే ఇది ఒక ప్రజలకి సంక్షేమానికి మేము ఒక బిల్లు పాస్ చేసినాం, బట్ శాసన మండలిలో కొట్టేసారు, మేము ఏం చేయాలని చెప్పేసి అంటారు అనమాట. సో శాసన మండలి అంటే అంత ఈజీ కాదు. ఇది నిరుద్యోగులకి న్యాయం చేయడం కోసము మనం ఒక మేధావి వర్గాన్ని పంపాలి. దానికి the best perfect person ఎవరంటే మనకు అశోక్ సార్. ఈ మాట ఎందుకంటున్నా అంటే సార్కి ఇంతకుముందు ఎలాంటి పదవి లేదు, అయినప్పటికీ సార్ తన యొక్క స్వలాభం కోసం ఏనాడు ఏం ఫైట్ చేయలేదు. అతను చేసిన ప్రతి ఒక్కటి కూడా ఒక నిరుద్యోగికి న్యాయం చేయాలని చెప్పేసి గురుకులాలో మొన్న రీసెంట్గా రిక్రూట్మెంట్ అంటే 1:2 తీయకపోవడం వల్ల 3000 ఉద్యోగాలు మొత్తం బ్యాక్లాగ్ అయిపోయినాయి. వాళ్ళకంతా మెరిట్ స్టూడెంట్ ఉన్నప్పటికీ వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పేసి మొన్న వాళ్ళ కోసం హంగర్ స్ట్రైక్ చేసిండు, ఆమరణ నిరాదీక్ష కోసం కూర్చున్నాడు 5 డేస్, మీ అందరూ తెలుసు. సో అలా చాలా విషయాలు ఇప్పుడు గ్రూప్ 2, గ్రూప్ 3 కానీ ప్రతి ఒక్క పోస్ట్ పెంచాలన్నా కూడా సార్ మంచి స్టాండింగ్ తీసుకొని ప్రతి ఒక్క విషయం ఒకవైపు పాఠాలు చెప్పుకుంటా మరోవైపు ఫైట్ చేసుకుంటా సార్ ఇంత ఎలాంటి ఆశయాన్ని ఆశించకుండా చేస్తున్నాడు. కాబట్టి మళ్ళీ అంతే విధంగా పేద విద్యార్థులు ఉంటారని చెప్పేసి భావించి ఒక రూపాయితో కూడా కోర్సు ఇచ్చి అందించి ఇంత అసలు విద్యను పంచుతున్నాడు. చాలామంది డబ్బు పంచుతారు, కానీ సార్ దగ్గర విద్య ఉంది కాబట్టి విద్యను పంచుతున్నాడు. మనకు నామినేషన్ 8 తారీఖు ఉందన్న, అందరు తప్పకుండా రావాలి. మనకు ఆ రోజు తెలంగాణ మూవ్మెంట్ బుక్ కూడా సార్ అందరికీ ఇవ్వబోతున్నాడు. కాబట్టి మనము ఆలోచన చేయాలి. శాసన మండలి అంటే మనకు మేధావి మాత్రమే పంపాలి. ఎందుకంటే ఒక నిరుద్యోగానికి ఏం కావాలి, ఒక గ్రూప్కి ఏ సిలబస్ ఉంటుంది, ఒక గ్రూప్ 1లో ఏం సిలబస్ ఉంటుంది, డిఎస్సి వాళ్ళకి ఏం సిలబస్ ఉంటుంది అంటే ఇప్పుడు మెగా డిఎస్సి వచ్చినా ఇప్పుడు టెట్ నిర్వహిస్తున్నారంటే దానికి కారణం మనకు అశోక్ సారే. ఎందుకంటే సారే ఫైట్ చేసిండు. ప్రతి ఒక్క అంశం మీద సార్కి ప్రధాన సంపూర్ణ అవగాహన ఉంది కాబట్టి మనం అలాంటి మేధావిని గెలిపించుకోవాలి. లేదు అంటే రేపటి రోజున ఇప్పుడు మనకి శాసనసభ ఎలక్షన్స్ ఏముండే గుర్తులు ఉంటాయి. ఇప్పుడు కాంగ్రెస్ ఉంటే హస్తం గుర్తని, బీఆర్ఎస్ అంటే కారు గుర్తని. ఈ గుర్తులు ఎందుకు పెట్టాలంటే అప్పటి కాలంలో మన తాతలు కానీ మన అమ్మమ్మలు కానీ ఎవరు చదువుకోలేదు, పాపం వీళ్ళు అక్షరాస్యులు కాదు కదా, వీళ్ళు నిరక్షరాస్యులు కదా అని చెప్పేసి ఒక గుర్తును బట్టి అట్లా ఓటేస్తారని చెప్పేసి పెడతారు. కానీ ఇది పట్టభద్రుల ఓటు. మనం కూడా వాళ్ళకి చేస్తే వాళ్ళకు మనకు ఇలా తేడా ఉండదు. కాబట్టి మనము మంచి వ్యక్తిని ఎన్నుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలి.
అక్క ముందుకు వచ్చండి అక్క.
మనకు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కూడా మనకి ఎలాంటి న్యాయం చేయలే. ఇప్పటిదాకా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే, అయినప్పటికీ 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు చూసే ఉంటారు, ఒక్క నోటిఫికేషన్ జారీ చేయలే, 30,000 ఉద్యోగాలు భర్తీ చేసినాము, 2 లక్షల 30,000 అయిపోయినాయి అంటున్నారు. అది గత ప్రభుత్వం తీసుకొచ్చిన నోటిఫికేషన్ వీళ్ళేదో ఫిలప్ చేసి మేము ఇచ్చినామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకు న్యాయం జరగాలంటే అశోక్ సార్ని మనం తప్పకుండా మనము గెలిపించాలి. మొదటి ప్రాధాన్యత సార్కి అయితే వేసి మీరు అందరూ కూడా మద్దతు చెప్తారని చెప్పేసి నేనైతే మీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. అన్న దయచేసి ఒక 2 నిమిషాలు ఏమైనా మాట్లాడితే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది.
అన్న మీ దాంట్లో ఎవరన్నా
ఎందుకంటే సార్ మా పేరు చెప్పి మరీ మరీ చెప్పిండు. నామినేషన్ అయిన తర్వాత మళ్ళీ స్వయంగా సారే వస్తారు ఇక్కడికి.
సార్ కూడా తొందర రేపు ఎల్లుండి వస్తాడన్న సారు.
ఒక 2 నిమిషాలు
అదేవిధంగా ఏమైనా ప్రధాన సమస్యలు ఏమైనా లైబ్రరీకి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే ఒక పేపర్ మీద
లైబ్రరీకి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే
సమస్యలు ఉన్నా కూడా పేపర్ మీద రాసిద్దాం సార్కి.
రాసియండి అన్న, ఖచ్చితంగా దానిపైన సార్ తోటి వీడియో చెప్పిస్తాము.
అంటే మనకి ఏమైనా ఫెసిలిటీస్ ఏమైనా లేకుంటే కొన్ని కొన్ని ఏమైనా ఉంటాయి కదా,
ఆ రియాజ్ సార్ కూడా మనకు కొంచెం దగ్గర కాబట్టి మనం మాట్లాడుతూ ఉంటే అశోక్ సార్తో కూడా చేపిస్తాం.
రియా సార్ కూడా మనకు చైర్మన్ దగ్గర ఉంటారు కాబట్టి చేపిస్తాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సార్ ప్రతినిధులుగా మేము వచ్చామన్న, బస్సు అయితే పెడతామన్న ఒకటి మార్నింగ్ 7 o'clock పెడతాము, 6-7 o'clock పెడతాము. అక్కడ మధ్యాహ్నం భోజనం కూడా ఉంటుంది. అదేవిధంగా ఉద్యమ చరిత్రకు సంబంధించిన ఒక బుక్ కూడా ఇస్తామన్న, ఒక బుక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని మనం సక్సెస్ చేయాలి. మన నిరుద్యోగుల సత్తా ఏంటో మరొకసారి మనం చూపించుకోవాల్సిన సమయం ఉంది కాబట్టి మీరందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఉన్నా.
అశోక్ సార్ లేకపోతే ప్రజాస్వామ్యం చచ్చినట్టే.
ఎవరైనా మాట్లాడితే మాట్లాడండి, లోకల్లో గర్ల్స్ కానీ బాయ్స్
ఎవరైనా ఒకళ్ళు వచ్చి మాట్లాడండి మీలో.
ఎవరైనా మాట్లాడండి, తెలిసిన వాళ్ళు ఏమన్నా మాట్లాడండి.
అశోక్ సార్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి మాట్లాడండి.
సార్ కూడా హ్యాపీ ఫీల్ ఉంటుంది, ఎందుకంటే నా కోసం స్టూడెంట్స్ మాట్లాడరని చెప్పి.
ప్రశాంత్ మాట్లాడుదురా.